నమస్తే అండి, welcome to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. నా వీడియోలు చూస్తున్నందుకు అందరికీ thank you అండి. మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను కదండి. అంతే, కొత్త ఛానల్, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలండి. అంతే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా నా వీడియోలు చేసేటివి అన్నీ మీ దానికి వస్తాయి కదండి, అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. ఈరోజు మంచి వీడియోతో వచ్చినానండి నేనైతే. నాకు ఇష్టమైన వీడియో అనుకోండి. ఇంకా అది రెసిపీ. ఆ రెసిపీ ఏంటంటే కీమా ముట్టీలు ఇగురు, కీమా ముట్టీల ఇగురు చాలా బాగుంటుందండి. మేము మా ఇంట్లో ఎట్లా చేస్తామో ఒకసారి నా స్టైల్లో మీరు కూడా చూడండి, చేయండి. రండి, ఏం కావాలో చూద్దాం. కీమా తీసుకోవాలండి మనము, మటన్ కీమా. మన ఇష్టం అండి, క్వాంటిటీ ఎంతనన్నా మీ ఇష్టము. నేనైతే పావు కేజీ తీసుకున్నానండి. మీ ఇష్టం, క్వాంటిటీ ఎంతనన్నా తీసుకోవచ్చు. దానికి సరిపడా కొత్తిమీర, పుదీనా మిక్సింగ్ కట్ చేసుకున్నాను నేను. ఇది వచ్చేసి పుట్నాల పౌడర్ అండి. పుట్నాల పౌడర్ నేను గ్రైండ్ చేసుకున్నాను. పుట్నాలను ఒక గుప్పెడనే తీసుకోండి చాలు, బైండింగ్ గురించి అది మనకి. కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, దానికి సరిపడా ఇగురు అన్నాను కదండి, టమాటా ఆనియన్, అంతే. ఇప్పుడు మనము ఎట్లా చేయాలో చూద్దాం రెసిపీ. మనం మొత్తం ఫస్ట్ కీమా వేసుకుందాము. ఇదిగో చూడండి, కీమా వేసినాం కదా, దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా మిక్సింగ్ కట్ చేసుకున్నాను నేను, అంతే. ఈ పచ్చిమిర్చి అండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. నేనైతే ఒక 5-6 వేసినాను. దాంట్లో కొద్దిగా మిక్సీ చేసినాక మనం ఈ పౌడర్ వేసుకుందామండి. దీంట్లోనే కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. 1.5 స్పూన్ వేసిన, చిన్న స్పూన్ కాబట్టి అంతే. కొద్దిగంత ధనియాల పౌడరు, కొద్దిగంత హోల్ గరం మసాలా పౌడర్ అండి. ఇవన్నీ మనం ఏం చేసుకోవాలంటే ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకుందామండి. ఇది గ్రైండ్ చేసినాక పుట్నాల పౌడర్ వేస్తాము మనం. ఇప్పుడు చూడండి, ఇదంతా గ్రైండ్ చేసుకున్నాం కదా మనం ఇప్పుడు. అంటే ఎందుకు నేను ఈ పౌడర్ వేయలేదంటే ఫస్ట్ ఇదంతా మిక్స్ కావాలండి మనకి. ఇప్పుడు పౌడర్ వేస్తున్నానండి. మనం ఈ పుట్నాలు ఎందుకు వేస్తామండి? కీమా ముట్టి బైండింగ్ గురించి పుట్నాల పౌడర్ వేసుకోవాలి మనం. అట్లా చూడండి, ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒక పల్స్ మోడ్లో కొద్దిగా చేస్తే రెడీ అయిపోతుంది మనకి. పుట్నాల పౌడర్ వేసినాం కదండి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేద్దామండి. నేను ఫస్ట్ వేయడం మర్చిపోయినాను, కొద్దిగా అంతా వేసిన చాలు. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం మంచిగా పుట్నాల పౌడర్. ఇదిగో బాగా మనకు టెక్స్చర్ వచ్చేసిందండి. అంతే, దీన్ని బాల్స్ వేసుకుందాం ఇప్పుడు మనము.
చూడండి, మనం కొద్దిగంత చేతికి ఆయిల్ పట్టుకోవాలా, ఎందుకంటే మనకంతా అంటుకోకుండా అట్లా. మీ ఇష్టం అండి, ఏ సైజ్ అన్నా చేసుకోండి. నేనైతే ఈ సైజ్ చేసినానండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, సూపర్ కదా. ఈ బాల్స్ అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం, అంతే. చూడండి, మనము పుట్నాల పౌడర్ వేయడానికి రీజన్ ఇదేనండి. కొందరు ఇష్టం లేకుంటే వేసుకోకుంటే ఇంకా కొద్దిగా శనగపిండి వేసుకోండి. పుట్నాల పిండి అయినా శనగపిండి అయినా రెండు సేమే కదండి మనకి, అంతే కదా. అట్లా అనేసి మనం అన్ని బాల్స్ ఇట్లనే వేసుకోవాలి. నేను అన్ని బాల్స్ చేసి చూపిస్తానండి మీకు. అన్ని బాల్స్ వేసుకోవాలండి ఇట్లనే. ఆయిల్ పెట్టిన అక్కడ ఆయిల్ హీట్ అవుతుంది, అంతలోపు మనము ఈ బాల్స్ చేసుకుందాం. బాల్స్ చేయడమే కొంచెం ఎంతసేపు అయిపోతుందండి, అంతే కదా. కానీ చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే కీమా ముట్టులు మనము చేస్తాము, ఇగురు లేక చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది కదండి. కీమా ముట్టులు ఇప్పుడు రోస్ట్ మామూలుగా ఇవి డీప్ ఫ్రై చేసుకొని అట్లాగే పప్పుచారంచు కూడా తినొచ్చు మనము. కొంచెం ఇట్లా ఇగురు లెక్క చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అందుకు మా ఇంట్లో ఇట్లా ఇష్టపడతారండి బాగా. మీకు కూడా ఈ రెసిపీ పరిచయం చేయాలని మీకు కూడా చూపిస్తున్నా, అంతే కదా. వీడియోలు అన్నీ చూడండి. ఇంకా కొత్త ఛానల్ కదండి, మీరందరు చూడాలి, మీ బ్లెస్సింగ్ కావాలి, అంతే కదా. నీరూస్ కిచెన్కి ఎట్లా మీరు బ్లెస్ చేసిరండి, అంతే కదా. అంతే. నా సబ్స్క్రైబర్స్ ఉన్నారేమో, అందరు సబ్స్క్రైబర్స్ అన్నీ అందరికీ మళ్ళీ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే రిక్వెస్ట్గా చెప్తున్నాను మీకు, కొత్తది కాబట్టి చెప్పడం నా బాధ్యత కదండి. అట్లా అన్నీ ఇట్లా బాల్స్ వేసుకోవాలండి. ఏమున్నదండి, వంటలు వంటలు అంటాం కానీ వంటలు వచ్చిన వాళ్ళకి అన్నీ ఈజీయే, రాని వాళ్ళకి అన్నీ కష్టాలే, అంతే కదా. మా ఇంట్లో అయితే అంటారండి, నీకేందమ్మా వంటలు అన్నీ వచ్చు కాబట్టి ఎవరైనా ఇప్పుడు గెస్ట్లు వస్తున్నారు అనుకోండి, గెస్ట్లు వచ్చినప్పుడు ఏం చేస్తారు, అబ్బా వస్తున్నారు వస్తున్నారని భయపడతారు. అట్లేం లేదు, నేనైతే గెస్ట్లు వచ్చినా ఎవరు వచ్చినా ఒక గంట సేపు కిచెన్లోకి వచ్చిందంటే వంటలే వంటలు, అంతే కదండి. అంతే. ఇప్పుడు మనకు ఒక ఫెసిలిటీస్ ఏమైపోయిందంటే ఏదన్నా మళ్ళీ మనం ఇంట్లో లేకున్నా కానీ అయ్యో మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవాలా చెయ్యాలా, అది కూడా లేదు కదండి. ఇప్పుడు మనకి ఎట్లా అంటే మొత్తం ఆన్లైన్ షాపింగ్, అంతే కదండి. గెస్ట్లు వచ్చిరనుకో, ఇంట్లో ఏదైనా లేదనుకుంటే సమయానికి తొందర తొందర ఆన్లైన్లో బుక్ చేస్తే 10 నిమిషాలలో ఇంటి ముంగడు ఉంటాడు ఆయన, అంతే.
చెప్తున్నానండి, అంత ఫెసిలిటీస్ అయిపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు ఈ కాలంలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అప్పుడు ఏమున్నాయండి? ఏం లేవు. ఉన్నదే చేసి పెట్టిర్రు అప్పుడు, అంతే కదా. అట్లా ఇప్పుడు ఏం చేయాలా, ఇదిగో ఈ బాల్స్ అన్నీ వేసేసినానండి. చూడండి, ఇగో అన్ని బాల్స్ అయిపోయినాయి మనకి. అన్ని ఇట్లా చేసుకోవాలా. ఇవన్నీ మనం డీప్ ఫ్రై చేసుకోవాలా, అంతే. మళ్ళీ ఒకసారి రౌండ్ చుట్టుకుంటూ వేసుకోవాలి. మన బాల్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఈజీ అండ్ టేస్టీ కీమా ముట్టిల కర్రీ రెడీ అయిపోతుంది, అంతే కదా. సూపర్గా ఉంటుంది. చూడండి, అన్నీ డీప్ ఫ్రై అయితేనే ఉన్నాయి కదా మనకి. ఇట్లా కావాలండి అన్నీ. కొంచెం సిమ్లో పెట్టి వేపుకోండి, ఎందుకంటే మనకు లోపల మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుందండి. హైలో పెట్టొద్దు. ఇట్లా హైలో పెడితే ఏమవుతుందంటే మళ్ళీ లోపల పచ్చిగా ఉంటుంది, మాడుతుంది. అంతేమో కానీ మాడితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి ఏ రెసిపీ అయినా. ఇదే కాదు, ప్రతి రెసిపీ నేను చెప్తా కదండి, ఎప్పుడు నీరూస్ కిచెన్లో కూడా చెప్తా కదా మీకు, మాడొద్దు మాడొద్దు అనేసి. అట్లా మాడితే మనకు ఆ టేస్టే పోతుంది అసలు వంటలల్లా. అట్లా మంచిగా వేపుకోవాలండి ఇది. ఇంతకు మించి ఇంకేముందండి, సూపర్గా ఉంటాయి. చూసిరండి, ఇగో ఇట్లా చేసుకోవాలి మనము అన్నీ, అంతే. చూడండి, అంతే అండి. ఇప్పుడు మనము ఇగురు ఎట్లా చేయాలో చూద్దాము. అంతా ఆయిల్ పెట్టుకున్నా నేను, అదే నూనె మనకు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. మళ్ళీ దీంట్లో మనం డీప్ ఫ్రై చేసిన నూనె ఉంది కదండి, మళ్ళీ మనం మటన్ కర్రీలో వేసుకోవచ్చు అండి. అది సూపర్గా ఉంటుంది, అది టేస్ట్. ఆయిల్ మనకేం వేస్ట్ కాదు అది. మటన్ కర్రీలో, చికెన్ కర్రీలో, మళ్ళీ నాన్ వెజ్లో యూజ్ చేసుకోవచ్చు అది మనం. చూడండి, ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. మంచిగా వేసుకోవాలి. కొంచెము కలర్ మంచిగా రావాలి, గోల్డ్ కలర్ ఇగురు కాబట్టి బాగుంటుంది. మనము ముట్టిలల్లా అది వేసినాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో ఇగురుకు మందం కొంచెం వేస్తున్నాం, అంతే చాలు. కొద్దిగా వేసుకోవాలి అంతే, ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఇది కూడా మంచిగా వేగాలి మనకి. కొద్దిగా ఎంత పసుపు వేసుకుందామండి. దాంట్లో కూడా వేసినాం కదా మనము, కాకపోతే ఏంటంటే ఈ కర్రీ మందం చాలు.
ఈ టైంలో కొంచెం టమాటా మంచిగా వేపుకోవాలండి దీన్ని. ఇవి రెండు వేగితేనే మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. గుజ్జు టైపు రావాలి మంచిగా. దీనికి సరిపడా కొద్దిగంత సాల్ట్ వేస్తున్నాండి నేను. ఇప్పుడు మనం దానికి వేసినాం కాబట్టి దీనికి ఒక సగం చెంచా చాలు, ఇంకో కొద్దిగా వేస్తా చాలు, అంతే. దీంట్లోనే కొత్తిమీర, పుదీనా అన్నీ ఆయిల్లోనే వేసుకోవాలి మనము. అంతా వేగాలి కొంచెం. సిమ్ చేసుకునేప్పుడు నేను ఒక 2 నిమిషాలు మూత పెడతానండి నేను, ఎందుకంటే కొంచెం మగ్గుతుంది టమాటా, అంతే. అది మగ్గినాక కొద్దిగా కారం, ధనియాల పొడి వేసుకొని అవి వేయడమే, అంతే. మనకెంత మగ్గిపోయింది చూడండి, ఇంతనే మగ్గాలి, ఎక్కువ మగ్గన అవసరం లేదు, అయిపోయింది కూడా. ఈ టైంలో మనం ఏం చేసుకుందామంటే, మనం దీంట్లో ముట్టిలలో పచ్చిమిర్చి వేసినాం కదండి, ఇంకా దీంట్లో మట్టుకే నేను కొద్దిగా కారం వేస్తున్నాను, ఎందుకంటే ఇది చప్పగా ఉంటుంది మళ్ళీ మనకి. ఇక చూడండి, కొద్దిగా కారము, కొద్దిగా ధనియా పొడి వేస్తున్నాను, అంతే. ఇవి రెండు మంచిగా కలుపుకోవాలి మనము. అన్నీ వేసేసినాం. ఇప్పుడు ముట్టీలు వేయడమే తర్వాయి భాగం. అన్నీ వేగిపోయినాయి చూడండి. ఇగో ఇట్లా వేగాలి మనకు మంచిగా, ఇట్లా ఇంత టెక్స్చర్ రావాలి మంచిగా. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే కూడా గ్రేవీ ఇంకా మంచిగా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. టమాటా ఆనియన్ ఎక్కువ వేసుకుంటే ఇంకా కొద్దిగా గ్రేవీ అవుతుంది, అంతే. ఇగో చూడండి, ఇప్పుడు నేను ముట్టీలు వేసేసిన, అంతే. సూపర్ అండ్ టేస్టీ కీమా ముట్టి ఇగురు రెడీ అయిపోయింది మనకి. చూడండి, అంతే. కొంచెం కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే, అంతే అండి. పప్పు అంచుకైతే అద్దరిపోతుందండి ఇది రెసిపీ. పప్పుచారు అంచుకి, పప్పు అంచుకి, టమాటా పప్పుకి ఎంత బాగుంటుందో చెప్పలేను. మనకు ఇష్టం ఉంటే ఇంకా కొద్దిగా గ్రేవీ కూడా చేసుకోవాలనుకుంటే ఇంకా కొద్దిగా గ్రేవీ కూడా చేసుకుంటారండి, అంతే అండి. మన కీమా ముట్టి ఇగురు రెడీ అయిపోయింది, అంతే. చూడండి, అద్భుతం కదండి, అంతే. స్టవ్ ఆఫ్, అంతే.
ఇదిగోండి, కీమా ముట్టిల ఇగురు రెడీ అయిపోయింది. మీకేనండి. చూడండి, easy and tasty, simple and recipe చాలా బాగా వచ్చిందండి నిజంగా. మీరు కూడా తప్పకుండా ట్రై, ఇదంతా చూసిండ్రు కదా, ట్రై చేయండి కంపల్సరీ. చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. ఇంకా మంచి మంచి వంటలతో నేను మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. అంతే కదండి. ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తానండి ఎట్లా వచ్చిందో చూద్దాము. తీసుకోండి. ఏం చెప్పాలండి, సూపర్ వచ్చిందండి. అదుర్స్ అంతే అండి. ఇంకేమన్నా ఉంటే చెప్తుంటుంది కానీ లేదు, ఇంకా వర్డ్ అంత టేస్ట్ ఉంది, సూపర్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే కదండి. చూడండి, ఇంత కూడా నేస్తున్నాండి, అంటే టేస్ట్ ఉంది మరి. ఏం చెప్పాలండి, అందుకే తినేసి నేను, అంత బాగుంది కాబట్టి. తిండిపోతామని మాత్రం నన్ను అనకండి. అంతే అండి. బాయ్ అండి, బాయ్.